Hello friends, welcome back to our channel. ప్రఖ్యాత అజ్మీరా దర్గా ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది. ఈ దర్గా ఒకప్పుడు శివాలయమని రాజస్థాన్ కోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు. దర్గాని సంకట్ మోచన్ మహాదేవ్ టెంపుల్గా ప్రకటించాలని, ఈ స్థలంలో హిందువుల పూజలకు అనుమతి ఇవ్వాలని హిందూ సేన చీఫ్ విష్ణు గుప్తా కోరారు. దీనికి పలు ఆధారాలను ఆయన కోర్టు ముందుంచారు. హర్బిలా సర్దా రాసిన పుస్తకాన్ని ప్రస్తావించారు. పంతొమ్మిది వందల పది ప్రచురణలో సర్దా దర్గా కింద హిందూ దేవాలయం ఉన్నట్లు రాశారని గుప్తా ఆరోపించారు. విష్ణుగుప్తా సాక్ష్యంగా చెప్తున్న ఈ పుస్తకం Ajmer the historic and descriptive. దీనిని పంతొమ్మిది వందల పదకొండులో స్కాటిష్ మిషన్ ఇండస్ట్రీ లిమిటెడ్ ప్రచురించింది. ఇందులో అజ్మీరా దర్గా వద్ద శివుడితో అనుసంధానించబడే భూగర్భ సెల్లార్ సంప్రదాయం గురించి రాశాడు. ఖ్వాజా అవశేషాలు ఈ సమాధికి దిగువన కొన్ని ఇటుకలతో కప్పబడి భూగర్భ సెల్లార్లో ఉన్నాయని, ఈ సమాధి పాలరాతితో రంగురాళ్లతో కప్పబడి ఉందని రాశారు. సంప్రదాయం ప్రకారం సెల్లార్ లోపల ఆలయంలో మహాదేవుడి చిత్రం ఉందని రాయబడింది. మహాదేవ మందిరం, శివలింగం అక్కడి చెత్తలో దాగి ఉందని బ్రిటిష్ చరిత్రకారుడు ఆర్హెచ్ ఇర్వెన్ రాసిన some account some account of the general and medical topography of Ajmer చెప్పింది. ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ సమయంలో అక్కడ ఉనికితో మహాదేవ పురాతన పవిత్ర పుణ్యక్షేత్రం ఉన్నట్లు పేర్కొన్నారు. ఇక సర్దా రాసిన బుక్లో బులంద్ దర్వాజాలో హిందూ అంశాలను ప్రస్తావించారు. డెబ్బై ఐదు అడుగుల గేట్వేకి ఉత్తరం వైపున హిందూ సంబంధిత ఆనవాళ్లను గుర్తించినట్లు పేర్కొన్నారు. పదకొండు వందల తొంభై రెండు సెకండ్ బాటిల్ ఆఫ్ టెర్రైన్ జరిగిన సమయంలో ఉత్తర భారతదేశంలో అజ్మీర్ పెద్ద భాగంగా ఉండేది. అది మహమ్మద్ ఘోరీ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. పన్నెండు వందల ఆరులో ఘోరీ మరణానంతరం బానిస వంశస్థులు కుతుబుద్దీన్ ఐబక్ పాలన ప్రారంభమైంది. అజ్మీర్ దర్గా నిర్మాణం సుల్తాన్ కాలంలో ప్రారంభమైంది. మొఘలు చక్రవర్తులు హుమాయూన్, షాజహాన్ పాలనలో అనేక మార్పులు జరిగాయి. అజ్మీర్ దర్గాలో సర్వే కోసం గుప్తా దాఖలు చేసిన పిటిషన్పై తదుపరి విచారణ డిసెంబర్ ఇరవైన జరగనుంది. రాజస్థాన్ కోర్టు ఉత్తర్వులపై రాజకీయ పార్టీలు సైతం మండిపడుతున్నాయి. ఇదే క్రమంలో జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం, పీడీపీ అధినేత్రి మెహబూబా ముఫ్తీ కూడా తీవ్రంగా స్పందించారు. రాజస్థాన్ కోర్టు ఇచ్చిన నోటీసులు దేశంలో మత సామరస్యాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని, మతపరమైన ఏకీకరణకు దారితీసేలా ఉన్నాయని మెహబూబా ముఫ్తీ అభిప్రాయపడ్డారు. మాజీ ప్రధాన న్యాయమూర్తికి ధన్యవాదాలు. పండోరా పెట్టే తెరవబడింది. ఇది మైనార్టీ మత స్థలాల గురించి వివాదాస్పద చర్చకు దారితీసింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో యథాతథ స్థితిని కొనసాగించాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చినప్పటికీ ఆయన తీర్పు ఈ సర్వేలకు మార్గదర్శిగా మారింది. తద్వారా హిందూ ముస్లింల మధ్య ఉద్రిక్తతలకు కారణమవుతోంది అంటూ మెహబూబా ట్వీట్ చేశారు. రాజస్థాన్లో చారిత్రక అజ్మీరా దర్గా కింద శివాలయం ఉందని, అక్కడ సర్వే చేపట్టి తమకు పూజలకు అనుమతి ఇవ్వాలంటూ హిందూ సేన సభ్యులు దాఖలు చేసిన పిటిషన్పై రాజస్థాన్ కోర్టు నోటీసులు ఇచ్చింది.
అయితే గతంలో బాబ్రీ మసీదు విధ్వంసం తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి ఉన్న ప్రార్థనా స్థలాల యథాతథ స్థితి కొనసాగించాలంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కానీ తాజాగా కింది స్థాయి కోర్టులు మధుర, జ్ఞానవాపి, సంభాల్ వంటి చోట్ల మసీదుల్ని, దర్గాలను సర్వేలు చేసేందుకు అనుమతులు ఇస్తున్నాయి. వీటిని సుప్రీంకోర్టు సైతం తప్పు పట్టకపోవడంపై ముస్లిం వర్గాల్లో ఆందోళన పెరుగుతోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.